అందరికీ ప్రైజ్ డాక్టరేట్ మినిస్ట్రీ డాక్టరేట్ పొందినటువంటి మన reverend doctor reverend U Karunakar గారికి మరి అమ్మగారికి, మనమైన అమ్మగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే డాక్టర్ డాక్టరేట్ అనేది ఎంత గొప్పదంటే అది యూనివర్సిటీలో ఒకటి మన Peddamupparamలో ఒక ఐదుగురు మామూలు పీజీలో డాక్టరేట్ పొందారు. అలాగే ఒక దేవ మన క్రైస్తవ దైవశాస్త్రంలో ఏసీపీ అని పొందినందుకు అది చాలా గొప్ప విద్య. ఎందుకంటే అయ్యగారు చాలా రెండు మూడు సార్లు వాళ్ళు చెప్పారు. ఎందుకంటే విద్య అనేది చనిపోయేంత వరకు కూడా నేర్చుకోవచ్చు, చదువుకోవచ్చు. కాకపోతే మనిషి ఎప్పుడైతే నాకు చదువు రాదు, నేను నేర్చుకోను అనుకుంటాడో అప్పుడు మరణించినట్టు. అయితే అయ్యగారు తన జీవిత కాలంలో పేదరికం వల్ల బడికి పోకపోవడం చాలా నేను ఇబ్బంది పడ్డానని చెప్పేసి చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే అమ్మగారు చిన్నప్పుడు టెన్త్ క్లాస్ మ్యారేజ్ కావడం వల్ల వారు వాళ్ళ మన లెక్కనే పేదవాళ్ళు కావడం వల్ల అనేక ఆటుపోట్లు భరిస్తూ వాళ్ళ అబ్బాయికి బాగలేకున్నా కూడా అనేక బాధలు పడుతూ వారు కష్టపడుకుంటూ అనేక మంది ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల సేవా పరిచర్యలో వారు కష్టపడుకుంటూ అనేక శ్రమలు పడుకుంటూ రావడం మన మన Peddamupparam గ్రామంలో డాక్టరేట్ పొందడం అనేది వారికి మన యొక్క క్రైస్తవ కూతురు దేవాలయం సంఘం నుంచి మహిళా సంఘం, యువ యువజన సండే స్కూల్ మినిస్ట్రీ నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని అమ్మగారిని అయ్యగారిని చిన్న సన్మానం చేయాలని కోరుతున్నాను.